వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు డివోర్స్ తీసుకొని ఫోర్టీన్ ఇయర్స్ అయింది. తర్వాత వాళ్ళ హోపోనోపోనోకి వచ్చిన తర్వాత ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కలిసారు.
మేడం ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్ గా వర్క్ చేస్తారంట. సో క్లాసెస్ టైంలో లైవ్ లో జాయిన్ అవ్వడం కుదరదంట.
Okay.
So madam five lakhs కావాలి అనుకుంటే సెవెన్ లాక్స్ వచ్చి
Hooponopono చేసిన తర్వాత one crore madam, two crores అది వన్ కోట్ మాకు మా పేరు షేర్ ఇచ్చారు madam.
షేర్ ఇచ్చారు. Yes, my dear friends, anything, is there anything uh, you want to share?
Yeah Ma'am.
Results? Harshit, చెప్పమ్మా ప్రశాంత్.
ఎస్, అంటే లైక్ నేను ఒక రిజల్ట్ విన్నాను, లైక్ అది రిలేషన్షిప్ కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. So like wife and husband వాళ్ళు డివోర్స్ తీసుకొని ఫోర్టీన్ ఇయర్స్ అయింది. తర్వాత వాళ్ళ హోపోనోపోనోకి వచ్చిన తర్వాత ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కలిసారు.
ఎందుకు కలవరు ప్రశాంత్, ఎందుకు కలవరు? యూనివర్స్ తో కలిపిస్తాం, యూనివర్స్ తో కలుస్తాం అంతే.
యా.
వాళ్ళ పేరేంటి ప్రశాంత్ అన్న పేరు చెప్పారా? చెప్పకూడదా?
ఆ పేరు చెప్పలేదు, చెప్పకూడదు అన్నారు.
పేరు చెప్పకూడదు అనుకున్నారు. Okay, very good. Prashanth ఏమనుకుంటున్నా అంటే బయటకి చెప్పకపోయినా ask them to send me, నాకు పర్సనల్గా పంపించమను. ఎందుకంటే I just ఏ క్లాస్లో ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు క్లాసెసా పాత క్లాస్?
yeah sure. పాత క్లాసెస్ మ్యామ్, పాత.
పాత class. Please ask them to send. Okay okay Prashanth, thank you.
Yeah sure ma'am.
Ma'am నా దగ్గర ఒక రిజల్ట్ మ్యామ్, ఒక మేడం మెసేజ్ చేశారు, మంజుల అని చెప్పి, ఈ క్లాస్ లో ఉన్నారు present, first time join అయ్యారు.
Yes Harshit. Okay okay oh lovely.
అయితే Madam ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్ గా వర్క్ చేస్తారంట. సో క్లాసెస్ టైంలో లైవ్ లో జాయిన్ అవ్వడం కుదరదంట.
Okay.
So madam five lakhs కావాలి అనుకుంటే సెవెన్ లాక్స్ వచ్చిందంట అమౌంట్.
Look at that, universe కే ఉంది. ఒకటి అడిగితే మీకు మెరకల్స్ అండ్ ఇది తీసుకొస్తుంది. Yes, beautiful, amazing Harshita, thank you very much. Excellent, beautiful, thank you. ఎవరికి ఉందండి?
మ్యామ్ ఇంకొకటి నీరజ కదరి మేడం గారు మెసేజ్ చేశారు, రిజల్ట్ షేర్ చేసుకోవాలి అని.
ఎస్ ఎస్ తల్లి.
ఈరో- నిన్న ఈవినింగ్ మెసేజ్ చేశారు.
నీరజ గారు ఉన్నారు ఇక్కడ?
ఎస్ మ్యామ్ ఉన్నారు.
యా, ఒకసారి అన్మ్యూట్ చేస్తావా తల్లి? మిమ్మల్ని క్లోజప్ తీసుకుంటే, ఎందుకంటే నేను ఆ నారాయణ చూసుకోవచ్చు మీరు మాట్లాడుతున్నాను సేపు. ఎస్ ఎస్, అన్మ్యూట్ చేసుకోండి. ఎస్ చెప్పండి.
Thank you ma'am.
Thank you very much, love you.
యాక్చువల్గా నేను మొన్న నైట్ క్రియేషన్ బుక్ లో జస్ట్ ఊరికేనే అందరూ మిరాకిల్స్ అంటున్నారు కదా అని చెప్పేసి నాకు ఒక మిరాకిల్ జరగాలి అని చెప్పేసి రాసుకున్నాను.
ఓకే,
బట్ అన్ఎక్స్పెక్టెడ్ గా నిన్న మీతో కాల్ కనెక్ట్ అయ్యింది.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్.
మీ మీతో మాట్లాడాను.
Oh lovely, <laughs> that is the miracle.
అదే.
Wonderful. Yes yes, anything anything is miracle. Everything is. యూనివర్స్ని మనం ఏం అడుగుతాము? ఒక మిరకల్ చూపించండి, ఏదైనా ఒక మిరకల్ చూపించవచ్చు. So yes, beautiful, thank you very much అండి. ఎస్ శ్రీదేవి గారు చెప్పండి.
Madam I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you, I love you అండి. ఎస్ చెప్పండి.
మేడం, ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి మా సెకండ్ కోడలు రాకుండింది మేడం, ఇంటికి కలవకుండింది. నిన్న మొన్న ట్యూస్డే పూజ చేశాను మేడం.
Okay.
అసలు తను మార్నింగ్ సిక్స్ కే వచ్చేసి ఈవినింగ్ వెళ్ళింది madam. Thank you madam. మా వారు చాలా హ్యాపీ Madam, వదిన వచ్చిందని.
Amazing. Of course, of course.
చాలా
చెప్తున్నా కదా, ఏది చెప్పండి.
నేను వెళ్ళి పర్సనల్ గా పిలిచిన మేడం, పిలి ఇన్వైట్ చేసినాను మేడం, తను వచ్చేసింది మేడం మార్నింగ్.
Look at that.
ఇంకా అన్నయ్య కూడా వస్తాడని అనుకుంటున్నాను మేడం, రావాలని.
Why not? మన రిలేషన్షిప్ని ఇగ్నోర్ చేయొద్దు, తోసేయొద్దు.
అవును మేడం.
వాళ్ళే మనకు అడ్డం, మన సక్సెస్కి అడ్డం అని గుర్తుపెట్టుకోండి.
ఓకే మేడం.
వాళ్ళని లవ్ చేద్దాం, హీల్ చేద్దాం.
అవును అవును మేడం. మేడం ఇంకొకటి Madam, అన్న మా మా అన్న మేడం ఇంకొకటి మేడం, మా అన్నయ్య అవుతాడు, వాళ్ళ బిడ్డ చాలా రోజుల నుంచి త్రీ ఇయర్స్ నుంచి మ్యాచెస్ చూస్తున్నారు.
Amazing. Thank you very much. Yes yes చెప్పండి.
మొన్న సండే మా ఇంటికి వచ్చి లాస్ట్ సండే తీసుకెళ్లారు మేడం అమ్మాయి జాతకం అవి.
ఓకే,
నెక్స్ట్ వచ్చి త్రీ డేస్ కే ఒప్పేసుకున్నారు మేడం. తను అంటుంది నీ వల్లనే నా మ్యారేజ్ జరిగిందని happy madam.
why not? అసలు మీరు ఇంత నవ్వుతూ ఉంటే మీ హోల్ ఫ్యామిలీ అప్లిఫ్ట్ అవుతుందండి. ఇంకేంటి?
Thank you thank you. నాకు ఒక్కటే డెబిట్ మేడం, అది కూడా వెళ్ళిపోతుందని అనుకుంటున్నా madam. Blessings madam, thank you.
Super blessings. మీరే ఒక బ్లెస్సింగ్. బ్యూటిఫుల్, అమేజింగ్, అమేజింగ్. ఎవరున్నారండి ఇక్కడేంటి? మా కల్పన గారు. హే కల్పన గారు, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది మిమ్మల్ని చూసి.
Hi hi ma'am, I love you mummy, I love you mummy.
India? Hi మా, love you so much. ఎలా ఉంది ఇండియా? ఎలా ఉంది?
చాలా బాగున్నాను మమ్మీ. నాకు big result mummy.
Please, I know this girl is magical girl. Yes చెప్పండి.
అదే ఇల్లు కట్ట ఇల్లు కట్టించాలని వచ్చాను కదా మమ్మీ.
I know.
అన్నయ్య అన్నయ్య మీరు షేర్ తీసుకోండి అక్క చెల్లెళ్ళకి. అక్క నేను రోజు చెప్పేది మా అక్కయ్య ma'am.
Hi madam,
Hello, hello, love you, love you.
I love you, I love you. Same to same, same to same madam, I love you.
Oh my God, look at that. అక్క అనుకుంటే కల్పన గారు కూడా, కల్పన వాళ్ళ అక్క గారు కూడా ప్యూర్ లవ్ ఫామ్ ఇలాగనే ఉన్నారు.
నన్ను అరుస్తుంది మేడం, నువ్వెప్పుడు నవ్వుతూనే ఉంటారు, అందరూ బాగా చెప్తారు, నువ్వు మాట్లాడవు మేడంతో అంటే నన్ను మేడం చూస్తూనే నేను నవ్వు వచ్చేస్తుంది, నేనేం చేయాలి అంటున్నా ఇప్పుడే.
Lovely, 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 beautiful.
ఆ ఆ తర్వాత మ్యామ్ అది ఇల్లు అన్నయ్య ఫస్ట్ మాకు షేర్స్ తీసుకోండి అని చెప్పాడు.
Yes.
అక్క వద్దు మీ పేరుతోనే పెట్టుకోండి అని చెప్పింది, నాన్న వాళ్ళది కదా అని. కానీ ఆ తమ్ముడు కొంచెం ఇదిగా ఉంటే hooponopono చేసింది అక్క, తమ్ముడు కూడా మనస్ఫూర్తిగా ఇస్తేనే తీసుకుంటాము అనేసి
Hooponopono చేసిన తర్వాత one quote madam, two quotes, అది వన్ కోట్ మాకు మా పేరుతో షేర్ ఇచ్చారు మేడం.
హోపన్ షేర్ ఇచ్చారు.
గట్టిగా అన్మ్యూట్ these girls.
Thank
అమ్మాయి, did you all remember? Kalpana వెళ్తూ Congratulations.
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 India వస్తూ చెప్పింది ఒక క్రోర్ తోటి పెద్ద ఇల్లు కట్టాలి అమ్మ వాళ్ళకి అని.
ఇంకా మ్యామ్ ఈ రోజు ఈ రోజు నా జర్నీ మ్యామ్, మళ్ళీ రిటర్న్ జర్నీ.
అమేజింగ్.
ఈ రోజు రిటర్న్ జర్నీ.
ఓ రిటర్న్ జర్నీ అప్పుడే, అయ్యో ఇండియా వదిలిపెట్టి. Okay, but anyway return return journey కూడా యా అబండెంట్ గా చేసుకోవాలి.
me wishes మీ విషెస్
ఎస్, ఆల్రెడీ
మీ మీ విషెస్ మ్యామ్ నేను చెప్పాను ప్రశాంత్ కి వాళ్ళకందరికి. నేనైతే Airport లో ఎయిర్పోర్ట్ లో మ్యామ్ నాకు ఒక Kuwaiti madam first time ten K D ఇచ్చింది మ్యామ్ నాకు, పిలిచి ఇచ్చింది, నాకు తెలియదు ఎందుకు.
I know.
తర్వాత
జర్నీ అంత happy.
journey Kuwait to Bahrain ma'am, Bahrain లో నాకు విఐపి విఐపి లాగా నన్ను రిసీవ్ చేసుకోవడం కానీ అక్కడ అందరూ రెస్పెక్ట్ ఇవ్వడం కానీ నాకే ఆశ్చర్యం వేసింది మ్యామ్.
ఎందుకు?
అంత happy journey first time twenty five years లో first time happy journey.
I know. వెళ్తూ వెళ్తూ కార్లోనే మేడం బ్లెస్సింగ్ ఇవ్వండి, మేడం బ్లెస్సింగ్ ఇవ్వండి, హోపోనోపోనో చేసుకొని నీ లైట్ ని ఇచ్చేసేయండి కల్పన మీరు అన్నాను. ఇంకా అంతే, I love you.
Love you మా.
ఇక్కడ తెలుసా అండి, మీరు హోపోనోపోనో చేసుకుంటుంటే చాలు, you are connected to universe. మీరు యూనివర్స్ తోనే కనెక్ట్ అయి ఉంటారు అని గుర్తుపెట్టుకోండి. On going chanting, I'm sorry please forgive, thank you. తను ఎంత పిలిచి మరీ డబ్బులు ఇస్తారు, కూర్చోబెట్టి విఐపి ఇస్తారు. ఎందుకు? అక్కడ యూనివర్స్ కదా ఉంది, మీరు కాదు. <laughs> మన యూనివర్స్ గా కనిపిస్తాం ఎదుటి వాళ్ళకి, వాళ్ళకి మనకి మనం అలా కనిపిస్తాం అంతే. ఆ ఫ్రీక్వెన్సీలో ఉంటాం కాబట్టి అందరూ మనకి ఎదురయ్యే అద్దాలు కూడా అలాగే ఉంటాయి. Beautiful, connect everything. Okay, beautiful, thank you very much. Kalpana garu, yes చెప్పండి. I'm sorry please forgive me, thank you, I love you. Okay okay,
I'm sorry, please forgive, thank you.
love you, love you అండి.
ఈ మధ్యన తిరుపతి సేవకి వెళ్ళాం మేడం మేము, శ్రీవారి సేవకి.
ఓకే ఓకే అండి, ఓకే. వావ్ వావ్
అది శ్రీవారి నవనీత సేవ, వెన్న తీయడం అవన్నీ.
వావ్, అబ్బబ్బా అబ్బబ్బబ్బా,
అయితే లెవెన్ డేస్ లెవెన్ డేస్ అన్నమాట. అందులో నేను కొంచెం హైట్ తక్కువ ఉన్న దేవుడికి కరెక్ట్ గా నాకు ఆపోజిట్ లోనే ఉన్న దేవుడు four and half hours Govinda అంటూ ఇట్లా ఇట్లా అనాలి కదా. So I'm sorry, please forgive me, thank you, I love you Govinda అంటూ ఇట్లా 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 అనడం అసలు అసలు మర్చిపోలేకపోతున్నా అసలు. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వెంకటేశ్వర స్వామికి ఆపోజిట్ లోనే ఉన్నా నేను.
వావ్,
అసలు మా టీం మా టీమ్ లోనే నాకే వచ్చింది చాలా. అసలు ఈ సమ్మర్ లో ఈ సమ్మర్ లో తమిళనాడు ఎట్లా వెళ్తారు, ఎంత ఎండలు ఉన్నాయి అని అన్నారు. అది అరుణాచలం గిరి ప్రదక్షిణకి మేము వెళ్ళగానే మేము వర్షంలోనే గిరి ప్రదక్షిణ చేసినాం.
రైట్ రైట్ రైట్.
ఇంటికి వచ్చే వరకు కూడా మాకు ఎక్కడ ఎండ తగలేదు.
అబ్బా, అదే కదా, you me me intention ఎలా ఉంటే యూనివర్స్ హ్యాపీగా చేయించేస్తుంది మీ చేత. అబ్బా, అమేజింగ్.
అసలు ఎంత ధైర్యం మేడం, అసలు ఒప్పో నొప్పో చేస్తున్నాం అంటేనే అది మాకు ఇక్కడ ఒక ఫీల్డ్ లోనే మాకు ఒక ధైర్యాన్ని మాకు ఇట్లా పెట్టేసినట్టుగా ఉంది మేడం.
అట్లా పెట్టేస్తుంది పెట్టేస్తుంది పెట్టేసే ఉంటుంది అంతే.
చాలా
<laughs> మనలాంటి వాళ్ళందరం కలిసి చెప్తే ఈ ప్రపంచంలో ఉన్న భయపడే వాళ్ళందరూ మారిపోతారు అంతే. That's all. Amazing. ఆహాహా, ఎంత హ్యాపీ సేవ ఇది. This is a big సేవ అందరికి, భయపడే వాళ్ళందరికీ. ఎస్ అండి, ఏంటి అర్చన గారు మీరు రిజల్ట్ షేర్ చేసుకోవాలా? Result? Yes, thank you. చెప్పేసేయండి ఫాస్ట్గా.
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Thank you, I love you అండి.
నేను మా సార్ గారు గోవా వెళ్ళి వచ్చారు ma'am. Trip అనుకోకుండా మా
Wow, look at that. Look at that. Beautiful.
కూడా తెలియదు. మార్నింగ్ వాళ్ళు చెప్పారు ఇలా బయటకు వెళ్ళొద్దాం రా అనేసి, ఒక సర్దుకో ఒక వన్ వీక్ వన్ డే అలా వెళ్ళొద్దాం అని చెప్పేశారంట. బట్టలు ఇవి సర్దుకోండి వెళ్ళిపోదాం అని అన్నారు.
Oh, okay okay
గోవాకి వెళ్ళాలి కూడా మా పిల్లలకు కూడా తెలియదు మ్యామ్.
ఓకే.
అమేజింగ్ అనిపించింది అసలు. అంటే డిసెంబర్ Class లో కూడా నేను డిసెంబర్ క్లాస్ లో జాయిన్ అయినప్పుడు కూడా ఏంటంటే చేస్తా ఉన్నప్పుడు షిరిడి వెళ్ళొచ్చారు మ్యామ్.
Amazing.
మీ class లో జాయిన్ అయినప్పుడు చేస్తా ఉంటే రిజల్ట్స్ అనేటివి మా హస్బెండ్ తీసుకోవడం జరుగుతుంది.
Hey, wow, look at that. <laughs> Nice. Mm, excellent, beautiful.
అలా మ్యామ్. ఇప్పుడే వచ్చింది మ్యామ్. క్లాస్ వింటూ ఉంటే తిరుపతి గోవింద స్వామిది ప్రసాదం కావాలి అని అనుకున్నాను
అబ్బాబ్బా, నాకు కూడా కొంచెం ఇచ్చేసేయండి, తినేస్తా. ఇచ్చేయండి, రెండు చేతుల్లో ఇచ్చేయండి, ఒక చేతిలో సరిపోదు నాకు, రెండు చేతుల్లో కావాలి.
మ్యామ్.
<laughs> ఎంత పెద్దది కావాలి లడ్డు. <laughs> ఆ, హాయిగా ఉంది. Very nice, very nice. Yes yes, my baby.
Mummy, I'm sorry, please forgive me. Thank you, I love you.
This is a doll.
First, yeah, first time like నేను కెనడా వచ్చి సిక్స్ మంత్స్ అయింది.
Maitri. <laughs> Okay.
Zero savings till now, but this month two thousand eight hundred dollars. Like we don't know how we have saved, but two thousand eight hundred dollars after all investments, all loans and all savings, Canadian dollar.
Congratulations. I wish you two million dollars అయిపోయింది ఆ saving.
And thank you, thank you, thank you.
Why not?
And butterflies, you know ఇక్కడ చలికి కనిపించలే, బట్ when నేను పూజ చేస్తుంటే దేవుడి ఫొటోస్ నుంచి నేను చాలా జాగ్రత్తగా పెడతాను అనమాట, లైక్ పువ్వులు పడకూడదని. టపా టపామని almost like I don't know what is happening.
Bless.
Like yeah, this is this is my Thank you.
That's beautiful. <laughs> Amazing గా that is symbol, signal universe ఇచ్చేది అదే.
Thank you so much.
ఇదిగో నువ్వు కనెక్ట్ అయ్యి ఉన్నావు దీనికి, నా నేనున్నా నీకు, I take care అని యూనివర్స్ చూపిస్తుంది. ఏదో కోకోనట్ కొడితే పువ్వు రావడం కానీ ఎవ్రీథింగ్ కానీ, nothing is accidental, everything is universe is directing us అంతే. Beautiful, amazing. నేను ఇప్పుడే అనుకుంటున్నాను, నా- నా టీచర్కి ఈ మంత్ ఈ మంత్ అంటే ఫర్ the last కొన్ని మంత్స్ నుంచి ఆ అమ్మాయి మంత్లీ ఇన్కమ్ is, ఇది మనీ క్లాస్ కాదు బట్ స్టిల్ నేను చెప్తాను ఎందుకంటే thirty four million dollars every month her number is right now. So అమ్మాయి స్టార్ట్ చేసినప్పుడు before she was connecting to the universe, she was like, ఇప్పుడు మీకు ఇచ్చే వెల్త్ కోడ్స్ కానీ, వెల్త్ కోడ్ మీరు ఇక్కడ ఉండరు కదా, హెల్త్ కోడ్ ఇస్తున్నాను వాళ్ళదే ఆ టీచింగ్ అంతా. She was in hundred thousand dollars debt. ఇప్పుడు thirty four million dollars per month తన ఇన్కమ్. తన అడుగుజాడలో నడుస్తాను, నేనెంత చేసుకుంటానో నాకు తెలియదు. ఎస్, అండ్ నాతో పాటు ఎవరు ట్రావెల్ చేస్తే వాళ్ళందరినీ కూడా అప్లిఫ్ట్ చేస్తాను. Come and be with me all the time. Okay, love you and see you in the next class. అందరూ ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ చేసుకోండి. అది మొన్న మా అమ్మ అంటుంది, ఏంటే నీ మెడిటేషన్స్ చేసేసరికి నాకు టైం సరిపోవట్లేదు అంటుంది. ఇప్పుడు ఈ కొత్తగా పెయింటింగ్లు ఏంటి, ఈ డ్రాయింగ్లు ఏంటి, ఇవన్నీ మమ్మల్ని ఎక్కడ ఫోటోలు ఏంటి అంటుంది. క్లా ఫోన్ చేస్తే ఇక్కడ కూడా క్లాస్లో కూడా ఉండొచ్చు, బట్ చేయాల్సిందేనండి, ఇది చేయకపోతే జరగదు. Okay, this is how we have to work. Okay, love you all. See tomorrow tenth day class. Okay okay Umarani గారు ఓకేనా? ఓకేనా? రేపు చెప్తారా ఏం చెప్పాలో? ఒకటి చెప్పాలి. ఓకే, ఆగరంట, నాకు అర్థమైపోతుంది మీ లాంగ్వేజ్. ఎస్ చెప్పండి. I'm sorry, please okay, thank you, love you. Yes,
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am. You are my angel.
love you are also. అంత నవ్వుతున్నారు అందుకని తీసేసుకున్నా.
ఈ రోజు నేను మీ మీ వీడియో చూడకుండా లేవలేను, పడుకోలేను.
<laughs>
అంతగా కనెక్ట్ అయిపోయాను నేను. వన్ ఇయర్ నుంచి ఆల్రెడీ నేను క్లాస్ లో జాయిన్ అవ్వక ముందు నుంచే మీతో కనెక్ట్ అయ్యాను.
Thank you very
యాక్చువల్గా నా ఫిఫ్టీన్ ఇయర్స్ జాబ్ లో నేను ఎప్పుడు ఏది కొనుక్కోలేదు. బట్ చూడండి,
Look at that.
five తులా
Oh my God, so beautiful, amazing.
Gold కొన్నాను మ్యామ్, ఫైవ్ తులాస్ కొన్నాను.
Congrats. Wow.
గాజులు చేయించుకున్నాను, ఒక నల్ల పూసల దండ చేయించుకున్నాను. అది మీకే క్రెడిట్ దక్కుతుంది మీ క్లాస్ వల్ల.
మీరండి కనెక్ట్ అయిపోయారు యూనివర్స్ తో. గ్రేట్, యూనివర్స్ అలా ఇస్తుంది. Congratulations for pulling the gold.
ఆ, ఇంకా చాలా ఉన్నాయి. నాకు ఎలక్షన్ డ్యూటీలో కూడా నేను ఎట్లా క్రియేషన్ రాసుకున్నానో అలాగే జరిగింది. నేను ఎలానైతే నవ్వుతూ తుల్లుతూ డ్యూటీ చేయాలని అనుకున్నానో యాజ్ it is గా అలాగే జరిగింది. <laughs>
Love you. నవ్వుతూ తుళ్ళుతూ అసలు ఆ మాటే చూడండి, క్రియేషన్ లో అది రావాలి, అదే రావాలి అంతే.